కి లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి జై. శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, మరి మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మన బొమ్మనపల్లి గ్రామంలో స్వయంభూ నారసింహస్వామి వారి దేవస్థానం వద్ద, హరిహర క్షేత్రం వద్ద ఈరోజు శ్రీ నరసింహస్వామి జయంతి సందర్భంగా మన బొమ్మనపల్లి గ్రామంలో మన జంగా రాజేష్ రాజయ్య శ్యామల వారి ఆధ్వర్యంలో, మన ఈ ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీ కుర్జీ శ్రీనివాస స్వామి వారి ఆధ్వర్యంలోని ఈరోజు ప్రత్యేకంగా మన భవన గ్రామంలో నరసింహస్వామి సందర్భంగా స్వామివారికి చెంచు లక్ష్మి లక్ష్మీ సమేత నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం జరగడం జరిగింది. ఈ తదనంతరము శ్రీ లక్ష్మీ నారసింహ నారసింహ సుదర్శన నారసింహ ఇష్టి కార్యక్రమం కూడా నిర్వహించ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మన బొమ్మనపల్లి గ్రామ వాస్తవులు అన్నటువంటి భక్తులందరూ కూడా మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా, కర్మ నుండి హుస్నాబాద్ అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈరోజు అద్భుతంగా, దివ్యంగా, అతి సుందరంగా కార్యక్రమ విజయవంతం కొనసాగు జరుగుతుంది. మరి ఈ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉండాలని ఆశిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. నువ్వు ఒకసారి దాన్ని ఇట్లా నా దగ్గర తీసుకురా. నువ్వు ఆఫ్ చేయి. లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి జై. శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, మరి మన కలియుగ ప్రత్యక్ష.